వాళ్ళకేమైనా తెలివి ఉందా? వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా? లేదు. వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా, నేను ఈ రోజు వీడియో విన్నాను, అన్న ఏమన్నారు, అందరికీ స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే, సరే ఆయనకు ఒక కాలేజ్ కట్టమన్నానండి, లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టమన్నానండి. ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమన్నానండి. Will respect him. ఆ టైంలో ఆయనకి ఎవరు పే అవ్వాల్సిన అవసరం లేదు. Let him start his own institutions, let him start his own school, and అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వనానండి ఆయన, అప్పుడు మనం చూస్తాం. So this is the situation. ఏదున్నా కూడా. అండ్ మూడో విషయం సార్, ఏదున్నా we follow. ఇప్పుడు జేఎన్టీయూలో ఏం పాలసీ ఉందో అదే పాలసీ మన Malla Reddy లో ఉంది. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్ లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ 22 మెంబర్స్ ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్ కైనా లేకపోతే వేరే స్టూడెంట్స్ కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్ లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక రిప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect, they can come and inspect, they can ask for a personal hearing. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగొచ్చు, మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి Malla Reddy గారు ఫోటో కాల్పిచ్చేసి, this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities. ఒకవేళ ఇక్కడికి రావాలని ఎందుకు?
అంటే స్పెసిఫిక్ గా ఇక్కడికే రావాలని ఏముంది? ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఎస్. అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈ రోజు ఏం జరిగిందో ఆ విషయం చేయమని కూడా.
మరి ప్రతి కాలేజీలో చేసుకుంటే మనం కోర్సు. ప్రేమ.
పాలిటికల్ కి ఎడ్యుకేషన్ కి సంబంధం లేదు. మేమేం తప్పు చేస్తలేము. We are educationist, we are giving education. మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, అది తప్ప. We are giving hospital service, అది తప్ప. And we are giving so much of అంటే ఒక job opportunities to so many faculty. ఇంకా మన స్టూడెంట్స్ కూడా మంచి డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళి, యుఎస్కి వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి, మన దేశాల్లో కూడా మంచి పెద్ద ఎత్తున పొజిషన్స్ లో ఉన్నారు.
ఈరోజు ప్రపంచ దేశాల్లో Malla Reddy గ్రూప్ స్టూడెంట్స్ చదువుతున్నారు.
ఇట్లాంటి ఎక్కడ చూసినా మన స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళు ప్రౌడ్ గా చెప్పుకుంటున్నారు that we belong to Malla Reddy University or Malla Reddy group of institutions, Malla Reddy Health City. అది మనకు proud moment. We are doing nothing wrong. వాళ్ళు ఏదైనా అనుకొని ఏదైనా చేసుకొని వాళ్ళు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు, వాళ్ళు చేసే కరెక్ట్ కాదు.
మళ్ళీ ఎవరన్నా మేము ఫర్దర్గా ఎవరన్నా ల్యాండ్ గ్రాబింగ్ కానీ ఏది లేకుండా నోటికి వచ్చినట్టు వాగితే కరెక్ట్గా ఉండదు వాళ్ళకి కూడా.
ఈ పిల్లల పేరెంట్స్కు సరిగా స్పందించలేకపోవడం వల్లనే.
రేపు ఏదైనా కాగల, రేపు కొట్లాటలు ఏదైనా అయితే మనకే బ్యాడ్ నేమ్ కదా. సో that's reason bouncer పెట్టడం. అండ్ ఇంకోటి, ఎక్కడ కూడా బౌన్సర్స్ పెడితే అది చెడు అని రూల్ లేదు. It is for their security, not for ours.
Malla Reddy యూనివర్సిటీకి దాంట్లో చదువుతున్న స్టూడెంట్ కి మధ్యలో రాజకీయం ఎంటర్ అయిందని మీ భావన
అంటే మీరే కరెక్ట్ చెప్పాలి. పొద్దున అయిన విషయాలు అంటే పొద్దున మాట్లాడిన విషయాలు రాజకీయాలు అంటే ల్యాండ్ గ్రాబింగ్ దానికోసమని ఏదో పార్టీలో ఇవన్నీ పర్మిషన్ తీసుకొచ్చడం కానీ ఇవన్నీ అవసరం లేదు
అంటే రాజకీయం ఎంటర్ అయిందని ఇలా వచ్చిందంటారా?
Sir, first of all అక్కడ మాట్లాడుతూ
కదా. అంటే పిల్లల ముందు
రాజకీయ కక్ష అనుకుంటున్నారు సార్ ఇది ఏమైనా రాజకీయ కక్ష అనుకుంటున్నారా?
అదే
అంటే గతంలో ఎప్పుడు జరగలేదు, ఈ మధ్యనే కదా మీరు అన్నారు ఇందాక,
ఈ మధ్యనే జరుగుతుంది.
అంతే కదా సార్, ఇప్పుడు క్లియర్ గా అర్థం అవుతుంది
గత 2 ఏళ్ల నుంచి స్టార్ట్ అయినాయి.
అంటే
అంటే ఈ చర్య రాజకీయ కక్ష చర్య అంటారా?
నేనేది పార్టీ అని కాదు కానీ కొన్ని మంది ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇది చేపిస్తున్నారని మా ఉద్దేశం అంతే.
సార్.
కొంతమంది అంటే ఇది ఏదో రాజకీయ కక్ష అని నేను అంటలేను.
ఒక్కటి సార్.